హే ఆడికి కొంచెం ఆగు, అట్టే ఉరికేది ఎక్కడ పడితే అక్కడ. హాయ్, దీనికి ఉరికేనికి కూడా రాదు. రమా ఆగు. ఓ వందరు కోడే, ఇది వందరు జాతిది అండి. కిలేర్కి కొద్దిగా కిలేర్ సంబంధించినది పెద్ద వందరు అంటాం, తూర్పు జాతి పశువులు లాంటివి. ఇది ఒంగోలు. ఓ రెండు జత కలిపినాం. ఒంగోలు బలువులు తీస్తాయి కానీ స్పీడు తక్కువ అంటారు. ఈ కిలేరి స్పీడ్ ఎక్కువ. కాకపోతే చూద్దాం, అది కూడా యాక్టివ్గా ఉంది, ఎనర్జెటిక్గా ఉంటుందని దీన్ని జత చేసాం దానికి. రమాదా కడదా. ఇది వచ్చేసి సంవత్సరం నెర అయిందండి. ఇది వందరు జత వచ్చేసి సంవత్సరం దాటింది. ఇది ఏడాది, ఇది ఏడాదిన్నర అయింది. ఈ సంవత్సరం దాటింది కొమ్మది ఒంగోలుది. ఇది వందరు కిలేర్ జ సంబంధించినది సంవత్సరం దాటింది. రెండిటికి ఐదు నెలలు తేడా ఉంది అంతే. సైజులో వచ్చేసి మ్యాక్సిమం పర్లేదండి, బాగానే ఉన్నాయి.
ఇంతసేపు అక్కడ పశువులు ఉన్నందుకు అక్కడ కోడలు ఉన్నాయి, మన నాటు కోడలు. ఇంతకుముందు ఫైట్ చేసింది ఒక నాలుగు రోజుల క్రితం, వాటిని పారగొట్టింది, గెలిచింది మానవుడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వెళ్దాం వెళ్దామని ఉరుకులాడుతుండు. అదేమో రివర్స్ తిరిగి తిరిగి వెళ్ళిపోతుంది, అక్కడ వెళ్ళిపోతుంది. ఇది వస్తుందని భయం దానికి ఉంది. చిన్నప్పుడు పుట్టిన వెంటనే నాన్న దీన్ని భుజం పెరికిండు, అందుకే భుజం బాగా వచ్చింది, పర్వాలేదు. దీనికి కిలియర్ సంబంధించిన దానికి ముందర అంటాం, పెద్ద ముందర శ్రేష్టం జాతి అని జాతి ముందర అంటాం దీన్ని. దీనికి కూడా భుజం వస్తుంది ఇప్పుడు ఈ మధ్య, పర్లేదండి. కాకపోతే స్పీడ్లో రెండు సరిపోతే ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు.